అందరికీ నమస్తే, నేను మీ శివస్వామి యాదవ్. ఈరోజు వచ్చేసి మా శ్రీకృష్ణ యాదవ్ దగ్గర ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హర హర మహాదేవ శంభో శంకర. నేను మీ శివస్వామి యాదవ్. ఈరోజు వచ్చేసి మా శ్రీకృష్ణ యాదవ్ యూత్ తరపున ఆ విఘ్ననాథుని నవరాత్రులతో భాగంగా అన్న ప్రసాద కార్యక్రమం అయితే జరుగుతుంది. పూర్తి వీడియో మీకు అప్లోడ్ చేస్తా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మా వంటలు Annadanam అన్నప్రసాదంకి వంటలు ఏమేమి చేసేటప్పుడు చూపిస్తా. ఖచ్చితంగా మీరు అందరికీ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. ఉంటా, నేను మీ శివస్వామి యాదవ్. సేఫ్ దాన్ సేఫ్ హాయ్ చెప్తున్నావా? సేఫ్ హాయ్ చెప్పు. వంటల ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది మా దగ్గర. ఇప్పుడైతే కూరగాయలు వంటలు అయితే చేస్తారు అనమాట. మీకు చూపిస్తా. ఏడా అంటే ఇప్పుడు వస్తా అంటుందా?
ఎంతసేపు మంచిగా చేసిందని నువ్వు అంత.
ఇది వచ్చేసి మా యూత్ కార్యాలయం అనమాట. అయితే అక్కడనైతే మేము పొద్దున అక్కడైతే వంటలు జరిగినాయి. మేము వంటలు పూర్తయిన తర్వాత యూత్ కార్యాలయం వద్ద మేమైతే ఈ వంటలు అయితే పెట్టినమాట.
వంటలు అయితే ఇక పొయ్యి మీదకి అయితే వచ్చేసాను అనమాట. ఇది ఫస్ట్ మనం వచ్చేసి ఇది మనకి ఉల్లిగడ్డ అట్లనే మిరపకాయలు వేసి ఇది వంకాయకి రెడీగా ఉంది.
ఈ యొక్క వంటల గిన్నెలు వచ్చేసి మనం ఒక్కొక్కటి చూద్దాం, ఏమేమి స్పెషల్ ఐటమ్స్ చేసినామో మీకు చూపిస్తా రండి.
వంకాయ కర్రీకి చేస్తారు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడేమో పప్పు సాంబార్ ఉంటుంది కదా, ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోయింది అనమాట.
సో ఇది వచ్చేసి సాంబార్ అనమాట. సాంబారు
మళ్ళా ఈ దాంట్లో వచ్చేసి మనకు
వచ్చేసి బగారా రైస్,
పులిహోర ఉంటుంది కదా, పులిహోరకి దానికి రెడీ చేస్తున్నటువంటి చింతపండు రసం అలాంటివి రెడీ చేసి పెట్టారన్నమాట.
వచ్చేసి పులిహోర. మొత్తం ఒక 200-300 ఒక 1000 మందికి సరిపోయే వంటలు అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈరోజు మా ఊర్లో మా ఒక్కరిదే వంటలో భాగం అయితే ఉంది కనుక ఒక 1000 మందికి 1500 మందికి సరిపోయేంత వంటలు అయితే మేము రెడీ చేసినాం. చూపిస్తాం. వచ్చేసి బగారా రైస్ తర్వాత మనకు వచ్చేసి ఇంకో బగారా రైస్. ఓన్లీ బగారా రైసే మాకు క్వింటల్న్నర ఉంది. ఇది వచ్చేసి పప్పు, ఇది పప్పు. ఇది వచ్చేసి వైట్ రైస్, తెల్లన్నం అంటాం కదా, వైట్ రైస్. ఇది మనకు నోట్లో పడికి స్వీట్ ఉండాలి కనుక ఇది వచ్చేసి స్వీట్ అనమాట. స్వీట్ అనమాట అంటే రవా స్వీట్ ఉంటుంది కదా, ఇది రవా స్వీటు. కొంచెం దోసకాయ చట్నీ కూడా రెడీగానే ఉంది మాకు వచ్చేటి భక్తులకు అందరికీ.
అట్లా ఈ విధంగా అయితే మా వంటల భాగం ఒక 1500 మందికి 1000 మంది చిల్లరకైతే వంట సిద్ధంగా అయితే ఉంది. ఇది వచ్చేసి పెరుగు అనమాట. ఫోటోలు తీస్తున్నాం అప్పుడప్పుడు. ఇది పెరుగు, ఈ పెరుగు వచ్చేసి పెరుగు అనమాట. మనం సల్లా అంటాం కదా, సల్లా పెరుగు. ఇందులో కూడా ఇదే వచ్చేసి అంటలు. మనము అన్నం చెప్పినాం కదా, ఒక 1000 మంది దాకా 1500 మంది దాకా అంటలు కావాలి. ఇవన్నీ మొత్తం ప్లేట్స్ అనమాట. వచ్చినటువంటి భక్తులకు Annadanam అందజేసే ప్లేట్స్. యాదవ యూత్ అసోసియేషన్ ఇప్పుడు అన్న ప్రసాద కార్యక్రమం అయితే మరికొద్ది క్షణాలలో ప్రారంభమవుతుంది. భక్తులు ఎక్కడున్నా గ్రామ ప్రజలు అన్నదాన ప్రసాదానికి అందరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మరికొద్ది క్షణాలలోనే ప్రారంభమవుతుంది కనుక భక్తులు ఎక్కడున్నా శ్రీకృష్ణ యాదవ్ యూత్ మండపానికి, గణేష్ మండపానికి విచ్చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాము.